టీ20 ప్రపంచకప్ 2026లో జింబాబ్వే జైత్రయాత్ర కొనసాగుతోంది. ఇప్పటికే ఆస్ట్రేలియాను ఓడించి ఇంటికి పంపిన Zimbabwe
Taste Daily. Taste the Daily.
తాజాగా శ్రీలంకను కూడా ముప్పతిప్పలు పెట్టింది. కొలంబో వేదికగా జరిగిన లీగ్ మ్యాచ్లో 6 వికెట్ల తేడాతో విజయం సాధించి గ్రూప్-బీ టాపర్గా గర్వంగా సూపర్-8లోకి అడుగుపెట్టింది జింబాబ్వే. ముందుగా బ్యాటింగ్ చేసిన శ్రీలంక 20 ఓవర్లలో 7 వికెట్లకు 178 పరుగులు చేసింది. ఓపెనర్ పాతుమ్ నిస్సంక హాఫ్ సెంచరీతో రాణించగా, పవన్ రత్నాయకే మెరుపులు మెరిపించాడు. జింబాబ్వే బౌలర్లు కూడా పర్వాలేదనిపించారు. అనంతరం 179 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన జింబాబ్వేకు ఓపెనర్లు Brian Bennett, మరుమణి 69 పరుగుల భాగస్వామ్యంతో అదిరిపోయే ఆరంభాన్నిచ్చారు. బెన్నెట్ హాఫ్ సెంచరీతో చెలరేగగా, కెప్టెన్ సికిందర్ రజా సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. ఆఖరి ఓవర్లో తీక్షణ బౌలింగ్లో బెన్నెట్ ఫోర్ బాదడంతో మరో రెండు బంతులు మిగిలి ఉండగానే జింబాబ్వే చారిత్రక విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ విజయంతో జింబాబ్వే సూపర్-8లో గ్రూప్-1లోకి చేరింది.
Taste Daily. Taste the Daily.
ఇదే టీంలో భారత్, వెస్టిండీస్, సౌత్ ఆఫ్రికా వంటి టీమ్స్ కూడా ఉన్నాయి. 2022లో పాకిస్తాన్ను ఓడించి సంచలనం సృష్టించిన జింబాబ్వే ఇప్పుడు లీగ్ దశ దాటడం ఇది రెండోసారి.